రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలం మీర్ఖాన్పేట్ గ్రామ రెవెన్యూ పరిధిలోని స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయబోతున్న సందర్భంగా సభా ప్రాంగణాన్ని ఏర్పాట్లను పర్యవేక్షించారు మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్. మహేశ్వరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి, కార్పొరేషన్ చైర్మన్లు చెల్ల నరసింహారెడ్డి, బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్, జెడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి, మేయర్ పారిజాత నరసింహారెడ్డి, పలువురు నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
స్కిల్ యూనివర్సిటీ ప్రారంభోత్సవానికి మరి ఫౌండేషన్ కార్యక్రమానికి మన కేఎల్ఆర్ అన్న ఆధ్వర్యంలో మహేశ్వరం మహానగరంలో రూపుదిద్దుకుంటుంది. మరి గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు వారి ఆలోచనలు తగ్గట్టు ఈరోజు మహేశ్వరాన్ని మహానగరంగా చేయడానికి ఇది ఒక తొలి మెట్టు. మరి ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ ప్రారంభిస్తున్నందుకు పేద, బడుగు, బలహీన వర్గాలతో పాటు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు కూడా లబ్ధి పొందుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు జరగబోయే మీటింగ్కి ఇక్కడున్న వ్యవసాయదారులతో పాటు చదువుకోవాలనుకుంటున్నటువంటి కుటుంబాల నుంచి కూడా యువత కూడా తరలి రావాల్సిందిగా, వారితో పాటు మహిళలు కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలని కోరుతూ ఈ సభని సక్సెస్ చేయవలసిందిగా మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు ప్రజలందరూ కూడా ఏవైతే అన్న ఇందాక చెప్పిండో సంక్షేమ పథకాల నుంచి లబ్ధి పొందినటువంటి ప్రజలు కూడా ఇక్కడ హాజరు కావాలని, పెద్ద ఎత్తున మీటింగ్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. ఇక్కడ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ యొక్క ఏర్పాట్ల పర్యవేక్షణ చేస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీళ్ళకున్న స్కిల్, వాళ్ళకు అవసరం ఉన్న స్కిల్ సరిపడట్లేదు. కనుకనే వాళ్ళకు కావలసిన స్కిల్స్ని ఇక్కడ డెవలప్ చేయడానికి స్కిల్ యూనివర్సిటీ పెట్టడం అనేది మన దేశంలోనే ఫస్ట్ స్కిల్ యూనివర్సిటీ మన రాష్ట్రంలో రావటం, అది మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో రావటం అనేది మా అదృష్టం, మన అదృష్టం, మన కాంగ్రెస్, ఈ కాన్స్టిట్యున్సీ అదృష్టంగా, ప్రజల అదృష్టంగా నేను భావిస్తున్నా. దీన్ని ఘనంగా మరి స్వాగతం ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కూడా ఏ సమస్యలు ఉన్నా ముఖ్యమంత్రి గారి ఆలోచన, మా ఆలోచన, సమస్యలు లేని మనిషి, సమస్యలు లేని కుటుంబం, సమస్యలు లేని గ్రామం, సమస్యలు లేని రాష్ట్రంగా మార్చాలనేది మా ప్రభుత్వ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచనను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా మిత్రులందరికీ కూడా, మా కుటుంబ సభ్యులు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా రేపు మీరు అందరికీ తెలియజేసి దీన్ని సంబరాల సభగా మార్చటానికి ప్రతి బెనిఫిషరీస్ని ఇక్కడికి రావాల్సిందిగా మీరు కోరవలసిందిగా కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా కుటుంబ సభ్యులకు అందరికీ మీ పత్రిక మరియు మీడియా సోదరుల ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇంకా ఏది ఉన్నా ఇక్కడ ఫార్మా రాదు, ఫార్మాను రద్దు చేస్తాము అన్నము, రద్దు చేసి చూపించాం. ఇక్కడ ఇంకేదైనా వస్తే కూడా, ఫార్మాకు సంబంధించింది వస్తే కూడా అది మ్యానుఫ్యాక్చరింగ్ కాదు. ఏదైనా ట్యాబ్లెట్లు తయారు చేయడానికో లేకపోతే క్యాప్సూల్ తయారు చేయడానికో వ్యాక్సిన్లు తయారు చేయడానికో ఎక్కడైతే అస్సలు వాసన కానీ ఆరు తయారు చేసేది కానీ ఉండదు. ఇక్కడ ఏదైనా ఫార్ములేషన్ అంటారు దాన్ని, అట్లాంటిది ఏదైనా ఇస్తే కూడా అది ఎక్కడో దూరం ఎక్కడన్నా ఇస్తారు తప్ప ఇక్కడ ఎక్కడ కూడా ఎలాంటి పొల్యూషన్ ఉండేది ఎక్కడ కూడా ఏది కూడా రానియమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాదు, ఇదొక మహేశ్వరమును మహానగరంగా మారుస్తా అంటున్నాడు ముఖ్యమంత్రి గారు. సో మహానగరం అంటే ఇదొక రెండవ హైదరాబాద్గా మార్చాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. పట్నంలో ఉన్న అన్ని ఈడ పెడితే పట్నంకు ఓరు కనుక పట్నంలో ట్రాఫిక్ సమస్య పోతుంది, పొల్యూషన్ సమస్య పోతుంది, అన్ని సమస్యలు పట్టణానికి తీరుతాయి, వీళ్ళకు కూడా తీరుతాయి అనేది కూడా ఆలోచనగా మీకు అందరికీ నేను తెలియజేస్తూ, మరి ఒకసారి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఇంటికి మీరు మెసేజ్ ఇవ్వవలసిందిగా, ప్రతి ఇంటి నుంచి ఒకరు వచ్చి ముఖ్యమంత్రి గారికి మా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేయడానికి రావాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను.
రేపు ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేమైతే ఇప్పుడు ఒక్కరొకరు ఎవరిని అడిగినా కూడా నేను 2000 అంటే 3000 అంటే 5000 అంటున్నారు. అది అందరూ కదిలొస్తామని కూడా అంటున్నారు కనుక ఎంతమంది వచ్చినా మేము స్వాగతిస్తాం. కానీ వర్షం పడగలదని మేము కొంతవరకు మాత్రం 2000 మందికి ఇందులో అరేంజ్మెంట్ చేయటం జరిగింది. వర్షం దేవుణ్ణి కూడా నేను కోరుకుంటున్నా, మీటింగ్ అయ్యేంత వరకు రాకుండా మీటింగ్ అయిపోయినాక కానీ ముందు కానీ రావాల్సిందిగా నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నా.
అంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కొంతమందికి ఇక్కడ 120 ప్లాట్స్ ఇచ్చింది సార్, 120 గజాలు. వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
ఇక్కడ ఎవరెవరికైతే ప్లాట్లు ఇచ్చామో ఆ ప్లాట్లు వాళ్ళయే, వాళ్ళకు సర్టిఫికెట్లు ఇస్తాం, రిజిస్ట్రేషన్ చేస్తాం, తర్వాత ఇల్లు కట్టుకోవటానికి డబ్బులు ఇస్తాం. కనుక ఇవన్నీ వాళ్లకు అఫీషియల్గా డాక్యుమెంటేషన్ చేపించటం కూడా రేపు అనౌన్స్ చేయడం జరుగుతుంది.
అంటే వాళ్ళ లోపు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి.
కన్ఫ్యూజన్ వద్దు, మేము న్యాయం ధర్మం మాత్రమే, మోసం మా పార్టీ ఎప్పుడు చేయలే, చెయ్యదు. ఇప్పుడు కూడా ఏం మాట ఇస్తున్నామో అది నిలబెట్టుకుంటాం. ఇక్కడ ఇల్లు కట్టుకోండి, మీరు ఇల్లు కట్టుకోవటానికి ముందు మీకు కావాల్సిన అన్ని స్కూలు, హాస్పిటల్ రెండు ఇంపార్టెంట్, ట్రాన్స్పోర్టేషన్ మూడు, ఈ నీళ్లు, ఎలక్ట్రిసిటీ, రోడ్లు, ఇవన్నీ క్రియేట్ చేయడానికి ఇక్కడ మీటింగ్ పెట్టాం, ఇవన్నీ అనౌన్స్ చేయడానికి ఇక్కడ మీటింగ్ పెట్టాం. కనుక మీరు మీ ఊర్లో కాదు, ఇక్కడికి వచ్చి ఇది పట్టణం, పట్టణంలో వచ్చి నివసించడానికి ఆలోచించవలసిందిగా కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ నేను తెలియజేస్తున్నాను.
సార్, ఇది సివిల్స్ ప్రిపేర్ అయ్యే వారికి ప్రిలిమ్స్ పాస్ అయినాక ₹1,00,000 ఇస్తానన్నారు కదా, అది కూడా ఇక్కడ ఉంది.
అది ఈడనేమో ఓన్లీ స్కిల్స్కి సంబంధించింది, అదేమో ఐఏఎస్ చదివించడానికి సపరేట్ సెంటర్స్లో సపోర్ట్ చేయడానికి ఆలోచన, అది వేరు. ఈడనేమో టెక్నికల్ స్పెషల్లీ టెక్నికల్ స్కిల్స్ను నేర్పించడానికి ఇక్కడ యూనివర్సిటీ పెడుతున్నాం. ఓకేమా?